మనిషి ఒక నిలబడి నిలబడితే రోజులాగి దినాలాగయి మూడు మూడు ఆరు నెలలు, ఆరు మూడు తొమ్మిది నెలలు, తొమ్మిది మూడు పన్నెండు నెలలు అంటే ఒకేడు తమ్ముడైనా ఒక రెండు మూడు నాలుగేళ్ళ తమ్ముడు అమ్మ ఐదేళ్ళ తమ్ముడైనా రక్తశీల. అవలచ్చిన గుర్తు తెలియదు, అయ్యచ్చిన గుర్తు తెలియదు. ఆ తమ్ముడు ఆ అక్కను మాత్రమనగా తమ్ముడిని పిలుస్తాను, అక్కను అక్క అని పిలుస్తాడు. ఉడికి ఉడికని అన్నం ఎక్కడుతుందో అచ్చి రాని మంటూ కంటన్ను ఆ పిలవాని. మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు నా తమ్ముడు రాజుల కులము కాబట్టి బ్రాహ్మణ కులం అనగా కోమటి కులం అనగా రాజుల కులం అనగా చదువు చాలా అవసరము. నా తమ్ముడు చదువులు తీరాలి, శాస్త్రాలు తీరాలి, విద్యలు తీరాలి, బుద్ధిమంతుడు కావాలని ఆ తమ్ముడు తీసుకొచ్చి ఊరు బయట ధర్మ స్కూళ్ళలో చేంజ్ చేసినాడు. పిల్లవాడు రక్తశీల రాజు బల్లల్లా తమ్ముడైనా రక్తశీల. చదువుకుంటా ఉన్నాడమ్మా రామ రామ. సరస్వతి నాలుగు మీద ఉన్నది, నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, భారతం, భాగవతము, రామాయణం, పురాణము. సరస్సు నాలుగు మీద ఉన్నాడు కాబట్టి పిల్లవానికి పొద్దున చెప్పిన అక్షరాలు మాపున పోయెప్పుదాండు, మాపు చెప్పిన అక్షరం పొద్దున పోయెప్పుదాండు. ఈడికి ఇరవై ఏళ్ళ కొడుకు అయ్యిండు. రక్తశీల రాజురా. లోక జ్ఞానం తెలుస్తుంది.
మరి ఊరు కడుపున ఒంటి మిట్టాడు గుడిసేసి నా అక్క నన్ను సాదుకుంటాను.
ఏంటి చరిత్ర?
మరి భూమి మీదకి వచ్చిన ఏ నరమానవునికైనా నవమాసాలు మోసే కన్నతల్లి ఉంటది.
మంచినీళ్ళు.
నవమాసాలు మోసి ఎర్రటి రక్తాన్ని సన్మానం చేసి సాదుకున్న కన్నతల్లి ఉంటది. రూపం ఇష్టోడు తండ్రి ఉంటాడు. మరి సాధలేక మా అవ్వ సాధుల్లో కలిసిందా, ఏదలేక మా తండ్రి ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయిందా అడిగి తెలుసుకున్నోని కావాలని పిల్లగాడు సిలికలాంటి ముఖం చిన్న ఉతుకుని అవసరాన్ని ముఖం వాలిపోయింది. కాలు కొట్టిన మాడోళ్ళు కడ చిన్న పోయిండమ్మా. అమ్మా రామ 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 అమ్మా రామ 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 అమ్మ అక్క బేటీ కత్తదమ్మ రామ రామ. కడగల్ల ముఖం కాంతి తప్పింది చిలకలాంటి ముఖం చిన్న ఊసుకొని అక్క వేడికచ్చనే అమ్మో అమ్మా. బాధపడకుండా పిల్లగాడు వచ్చినప్పుడు ఎన్నడైనా కిలకిల నవ్వుకుంటూ వచ్చేటోడు అని అక్క కరుణవ కళ్ళు చూసింది.
హాచి తుమ్మైందిరా బాబా, రారి తుమ్మైంది దా కూసో. మరి నాకు తమ్ముడా రక్తశీల,
అక్క
తమ్ముడా రక్తశీల, చిలకలాంటి ఒక సిన్న ఉచ్చుకున్నావురా, కడగర్ల కడసిన ఉచ్చుకున్నావు.
అక్క
బడిలోన పంతులు నిన్ను కొట్టిండా తమ్మి బిడ్డరా తమ్ముడా రక్తశీల రాజా.
నన్ను బల్లె పంతలయ్యే కొట్టలేదు, నాతోటి పిల్లగాళ్ళు నన్ను ఏ మాట అనలేదమ్మా. బాట పొంటి అత్తంటే ఎవరు నన్ను ఏ మాట అనలేదు అక్క. కానీ ఒక మాట అడిగితే నీ మనసులో ఉన్న బాధ నానే.
తమ్ముడా నిన్ను ఒక మాట అడుగుతా, మనసుకు బాధ పడుతుందా అన్నవురా. నేను ఒక మాట చెప్తాను తమ్మి, అడిగే మాట అయితే నువ్వు అడుగు, అడగరా అని మాట అడిగి నా మనసు బాధ పెట్టుకు, నీ మనసు బాధ పెట్టుకోకురా నాన్న.
అక్క అడగరాని మాట అడిగి నీ మనసు ఎందుకు బాధ పెడతా, నా మనసు ఎందుకు చిన్నముచ్చుకుంటానే? సభలోకులు మెచ్చే మాట, ఈ పది మందిని మెచ్చే మాట, నిన్ను అడగవలసిన మాటే అడుగుతాను అన్నాడు. అక్క నిన్ను అడిగేది ఏ మాటోనో కాదే, భూమి మీదకి వచ్చిన నరమానవునికి నవమాసాలు మోసి ఎర్రటి రక్తాన్ని తల్లడి సలవాలు చేసి సాదుకునే కన్నతల్లి ఉంటది, రూపమిచ్చేటోడు తండ్రి ఉంటాడే. ఊళ్ళో మంది అందరు ఉంటే ఊరు కడపన పుట్టి నిట్టాడు గుడిసేసినవు, ఈ గుడిసెకాడ నన్ను సాదుకుంటానక్క. నాకు అవదాడా చెప్పాలేవా నాయక్క, నాకు అయ్యదాడా చెప్పాలేవా నాయకో. సాధలేక మనవ్వ సాధుల కలిసింది, ఏదలేక మన తండ్రి ఏ రాజ్యం వెళ్ళిపోయానమ్మా. ఆ పిల్లగాడు ఆ రక్తశీల మహారాజు అమ్మ జాడ
ఆ తమ్ముడు ఒక్కొక్క మాట అంటే గుండెలైసిపోతానే. అవ్వ చచ్చిపోయిందని నా తమ్ముడే తిడతాడో, నాయన చచ్చిపోయాడు నా తమ్ముడే తిడతాడో. ఇక చెప్పంది తప్పదనుకున్నదే. మందుకేమో పత్యం ఉండాలి, మాటకు సత్యం ఉండాలి. ఇక సమయం వచ్చింది, చెప్పంది తప్పదనుకున్నది. తమ్ముడా రక్తశీల రాజా, నువ్వు అడిగిన మాట నా గుండెలోసిపోయిన నా తమ్మి.
తెగి పడ్డా నింగి చుక్క నా చెత్త గుండి కాడ కుక్క నా కని కావలించి చెత్త గుండి కాడ తెచ్చుకొని సాదుకున్నావా అక్క? నేను ఎవరు కన్నా కొడుకునంటే నా తమ్ముడు. మనం వచ్చగాళ్ళం కాదురా, మచ్చగాళ్ళం కాదు తమ్మి.
అక్క
మన రాజుల కులము మన దేవుడు కాదురా.
ఈ ఊరు అక్క?
సుందరసేన నగరవేలు మన నాయన సుందరసేన రాజు, మన తల్లి సుందరదేవి, పెద్ద కరుణావతి, నా పేరు కరుణావతి. ఇద్దరు తోడ కొడుకు కావాలని మన అవ్వయ్యా ఇక్కడ నాగబంధు ఏడు కాడు మన ఏడు వైపు కట్టుకొని తిరుపతి శ్రీరంగం ఆనందం ఆనంది కంచి కావేరి తుంగభద్ర యమునవాడ బ్రహ్మంగారి మఠం దేవతలు పూజ చేస్తే దేవుడు కృప వల్ల కలిగిన కుమారుడు. నువ్వు కలిగినాక ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెట్టుకున్నాక ఇరవై రెండో రోజు నాడు నా తమ్మి మనకు అవ్వకు బేలంత రోగం వచ్చి మన నాయన గుండె దాడొచ్చి అవ్వయ్య రాజు రా తమ్ముడు, అవ్వయ్య రాజు రా తమ్ముడు, తమ్ముడా రకుశీల మహారాజు. అవ్వ ప్రాణం బొంగ అయ్య ప్రాణం బొంగ నిన్ను నన్ను తీసి మనక్క పెద్ద అరుణావతి దేవి మన బావ చత్రియ రాజు నిన్ను కలవిగా చేసిండు నా తమ్ముడు. కాలుకుంటే పుణ్యమాని మన చంపుకుంటే పాపమని మన నాయన బావా కాలు మొక్కిన తమ్ముడా, బావా కాళ్ళ మీద నా తమ్ముడు.
అక్క రోజులైనా
అవ్వయ్య రాజులైనా రాజులైనా మాట్లాడుకుంటూ నా తమ్ముడు. అవ్వయ్య రాజులాని ప్రాణమైనా అక్క కాళ్ళ మీద కాళ్ళ మన అవ్వ చచ్చిపోయేరా తమ్ముడా, మన అవ్వ చచ్చిపోయేరా తమ్ముడు.
అక్క
మన బావ మనక్క మన తీసుకొని వాళ్ళ ఊరికి పోయి కొద్ది రోజులు ఆరు నెలల పాటు నిన్ను సాదుకున్నారు, నన్ను సాదుకున్నారు. ఎల్లావుల పాలు పోసి ఎత్తుకొని సాదుకున్నారు, పయ్యావుల పాలు పోసి పారంగా సాదుకున్నారు. మన బావకు బుద్ధి ఎవరు చెప్పను, జ్ఞానం ఎవరు చెప్పను. మన బావ వచ్చి మన అక్కను ఎందుకే మొగడంటే ఏంటిది, భర్త అంటే ఏంటి తెలియదా? ఏమి తింటాడు, ఏమి తాగుతాడు, ఏడ ఉంటాడు? నీ తమ్ముడు సర్వాసం, నీ చెల్లే సర్వాసం అని నీ తమ్ముడు చూసుకుని నన్ను కాదంటల్లవని ఈ అక్కను కొట్టిండు మన బాబు. కోతి మొక్కినట్టు కదరా తమ్ముడా,
కోడి మొక్కినట్టు
బావాకాల మీద మనకు
బాగా
కోటి మొక్కులను మొక్కుతే మన బావ కాడన్నరా తమ్మి, నీ తమ్ముడు నీ చెల్లె నా తమ్ముని కొడుకా, నాకు నా అటువంటి నా రక్త బిందువా, నా చిన్నాయన కొడుక పెద్దనాయన కొడుక, నీ తమ్ముడు నీ చెల్లె వాళ్ళు ఏమన్నా నాకు పుట్టినరా, వాళ్ళు నా పిల్లలు అన్నప్పుడు నేను అన్నమాట విన్నరా తమ్మి.
అయ్యయ్యో అక్క
ఇక్కడుంటే బావ గిట్టన్నాడు మన అక్కన కొడతల్లా అని నిన్నెత్తుకొని రంగముల పెద్ద కారణవ్వా నా తమ్ముడు.
పెద్ద
కాళ్ళ మీద పడ్డది రమణ.
కళ్ళ మీద పడ్డది రాముడా.
ఎక్కడ వదిన సెల్లే మనకెవరు లేరంటే సత్యనేమో పొంద పెడతా, బతుకుతే సాదుకుంటా అని ఏ బాయిలేయకు తమ్ముళ్ళు, ఏ సెల వేయకు, ఏ చెట్టు గురి పెట్టుకోకని మనక్క నా కాళ్ళు మొక్కుతే నిన్నెత్తుకొని చిన్న శివారు పల్లెకచ్చి నేను అయినోళ్ళ కాళ్ళు అయినోళ్ళ కాళ్ళు కానోళ్ళ కాళ్ళు కాళ్ళు మొక్కి తమ్ముడా నిన్ను సాదుకున్నరా,
అక్క ఐనొల్ల కాలు ఐనొల్ల కాలు కానొల్ల కాలు కాలు మొక్కి తమ్ముడా నిన్ను
మనకు అవ్వలేదు మనకు అయ్యలేడు తమ్ముడా,
మన కవ్వాలేదు అయ్యలేడు తమ్ముడా.
అన్నదమ్ముల దేవు మనకు లేదు తమ్ముడా, అవ్వ బలగం మనకు మనకు లేదు తమ్ముడు.
అన్నదమ్ముడు మనకు లేదు తమ్ముడా. అమ్మ బలగం మనకు మనకు లేదు తమ్ముడా.
ఇన్ని రోజుల నుండి
ఇన్ని రోజుల నుండి
నీకవ్వ దిగిరేని అయ్యా దిగిరేని అక్క ఒక్కదాని ఈ ఒంటి నిండు గుడిసెలో సాతల్ల వల్ల మన అతికిదిరా మన గతికిదిరా తమ్ముడా అన్నది.
ఆ
అరడరంగా అక్క చూడు కరుణవతి ఒక్కొక్క ముచ్చట దారానికి నల్ల ఊసలెక్కించినట్టు జరిగిన చరిత్ర ఒక్కొక్క మాట చెప్పుతే పిలగాండు చూడు రక్తశీల మారదు, గుండెలు కూలిపోతాయి, పేగులవిసిపోతున్నాయమ్మా. అక్క రావే అక్కో, అక్క కరుణావతి, ఎవరు చెప్పిన బుజ్జో ఓ అక్క కరుణవతి, ఏడేళ్ల బిడ్డవైనా నీకు ఎవరు చెప్పిన బుద్ధి అక్కో, నీకెవరు చెప్పిన జ్ఞానం, నా తమ్ముడు బతకాలి, నా తమ్ముడు బతకాలని.
ఎవరు చెప్పిన బుద్ధు
అందుకే అందరు తల్లులారా, ఎనభై ఆవిడమైనా ఎన్ను కానరాదు, తొంభై ఆవిడమైన తోడ పుట్టిన తోడు దొరకదు అన్నారు. ఓ అక్క, మొగువని గుణం మోడు గుణం అన్నారు, మొగువని గుండె మోడు గుండె అన్నారు, ఆడవారి గుణమే అరులకల్ల గుణం అన్నారు, ఆలోచన పెద్దదన్నారు. ఈ తమ్ముడు పాడుబడా, ఈ తమ్ముడు పుట్టినాక మా అవ్వ చచ్చిపోయింది, మా అయ్య చచ్చిపోయింది. ఈ పోరడు పాడువాడ వీడు అవ్వగండాన పుట్టిన పోరడని అక్కో నా మీద నీకు కోపం రాలేదా? బావన్న మాటలకక్కో నన్ను నువ్వు తీసుకొచ్చి చిన్న శివారు పల్లెకొచ్చి కులము ఎక్కువ ఇల్లు అనుకుంటా, కులము తక్కువ ఇల్లు అనుకుంటా దానం అడిగి నన్ను నువ్వు సాదుకున్నావా అక్క? అక్క రావే అక్కో, అక్క కరుణావతి,
అక్కరావే అక్క, అక్క కరుణావతి.
నీలాంటి అక్క ఈ లోకం మీద ఏ తమ్మునికున్నా ఏ అన్నకున్నా ఈ తోడ పుట్టిన తోడు అక్కో, నా తమ్ముడు బతకాలి, నా తమ్ముడు బతకాలని నా మీద నీకు గిన్ని ప్రేమలా నేనేం పెడతాననుకున్నవే అక్కో.
తమ్ముడా అయినా
నేనవ్వగండాన పుట్టిన పోరన్నా, అయ్యగండాన పుట్టిన పోరన్నా, నేను పుట్టినాక ఇరవై రెండు రోజులు నాడు మన అవ్వ ప్రాణం పోయిందా? నన్ను ముఖం ముందు ఒక మాట, ముఖం వెనుక ఒక మాట, ఎందరూ ఎన్ని తీర్లు అన్నారు అనే అవ్వా.
నానా
నన్ను సాదుకున్న బాగి కాదు అక్క, అయ్యో బాకెట్లా వేరవాలే అక్క.
రామ
ఓ అక్క కరుణవతి, నీ కాదు పట్టుకున్న నన్ను సాదుకున్న బాగి వేరదేమో, నీ కడుపుల తల పెట్టిన నన్ను సాదుకున్న బాగి వేరది అక్క.
తమ్ముడా
నీ కాలు మొక్కిన అక్క, అయ్యో సాదుకున్న బాగి కాదు అక్క, ఇక బాకన్నా నాయన పోదు అక్క. నా కన్నీళ్ళతోటి నీ కాళ్ళు కడిగిన నే అక్కో, నన్ను నువ్వు సాదిన బాకి తీరది. నువ్వు అవ్వ కాదన్నా అయ్య ప్రాణమేనా, మన బావ కాదన్నా మన అక్క కాదన్నా, ఏడేళ్ళ బిడ్డవు నన్ను తీసుకొచ్చుకొని నన్ను సాదుకున్నవానే అమ్మా.
అయ్యో అయ్యో ఎవరే తమ్ముడు అవాది కచ్చిరాదా నీకు అయ్యగారి కచ్చిరాదా నన్ను సాదిన బాకీ అట్లా బాకీ ఎట్లా తీరన్నాని కోతి పిల్ల వరణోరే నా కాళ్ళు మొక్కుతున్నరా నా కాళ్ళు మొక్కుతే గట్ల బాగి తీరదో నేను అవ్వలేని బిడ్డనురా నేను అయ్యలేని బిడ్డను
అయ్యయ్యో తమ్ముడా, అవ్వాయి కచ్చిరా, అయ్యగారి కచ్చిరా, నన్నదైన బాధ్యత కోతి పిల్ల వడవాలే కాలమకోతలవా నాకల అయ్యలేని బిడ్డలు
నువ్వు తప్ప బలగంబు
నువ్వు తప్ప
నాకే వాళ్ళున్నారు.
నాకు ఎవరున్నారా?
ఎందుకే అక్క అవగండ పుట్టిన తమ్ముడు ఎందుకు బతకాలని నీకు కోపం వచ్చింది? పెద్ద నేను తీసి నా కంఠం నొక్కి పడితే బుక్కెడంత ప్రాణం అకురంగా పోవురన్నవురా.
తమ్మి నువ్వు చచ్చిపోతివా, భూమి మీద నేను తమ్మి బతికి ఎందుకు తమ్ముడు? ఏడాది కొక్కనాడు ఏడాది కొక్కనాడు ఆడోళ్ళు అన్నదమ్ములు లేనోళ్ళు రా. రాగిట్ల పండుగ నాడు కుడుకల పండుగ నాడు వచ్చేటోళ్ళ పోయేటోళ్ళ ముఖం చూసి మా బతుకు పాడు వాడ, మాకు ఎడ్డేడో గుడ్డేడో, మాకు అన్నున్న మాకు తమ్ముడున్నా, మేము రాగిటి కట్ట పోదుమా కుడుకలు పోయే పోదుమా. ఏడిసే అక్క ఎల్లలు లోకములు ఎంతమంది లేరురా.
అక్క మీద తమ్ముడు వాడి, తమ్ముని మీద అక్క వాడి వల్ల వల్ల ఎడతంటే మరి అడవిలో వెన్నెలగా అత్తి చూసే మానవులు ఉంటారా? అబ్బా ఊకుండు బిడ్డ అని చెప్పేటోళ్ళు ఎవరు లేరే. మరి రక్తశీల మహారాజు ఆ బిడ్డ కరుణవతి ఒక్క మాట అన్నప్పుడు మనకు రాజ్యం ఉన్నది దేశం ఉన్నది అన్నప్పుడు ఇక మనకు రాజ్యం ఉందాక పర్వాలేదు అక్క, మన రాజ్యం మనం వెళ్ళిపోదాం, ఈ చిన్న శివారుపల్లెలు ఎన్ని రోజులు బతుకుతామో అన్నాడు. అక్క కరుణవతిని తీసుకొని కనుక రక్తశీల మహారాజునైనా అడవిలోకి వెళ్ళి వస్తాడు.
ఇక వీళ్ళు మరి వీళ్ళు బయలుదేరి వస్తాండ్రు ఆ ఊరికి దగ్గర.
అది మలయాళ నగరము. ఇక మలయాళ రాజనమ్మ. ఆ మలయాళ నగరం వెళ్ళేవాడు మలయాళ మహారాజు మల్లికాదేవి.
ఇంకేమన్నా కంద చేయి బిడ్డ.
మల్లికాదేవి గర్భాన ఒక్కగాను ఒక బిడ్డ, బిడ్డ పేరు మమతా రాణి. వాళ్ళ పొద్దుంటే మాపలేదు, మాపుంటే మల్ల లేదు, అప్పు చేయని ఇల్లు లేదు. అరే అడవి పోయి ఉరి పెట్టుకొని ప్రాణం తీసుకుంటారు అనుకున్నారమ్మా. నాదరా నాదా నాద ప్రాణ నాదా నాద నాదా నాద ప్రాణ నాదా బామరా.
ఏందిరా ఇక బామరావే బామ బామ సిన్నాదనా, ఎందుకంటా నీవు నన్ను పిలిచినావు?
వాడి నిన్ను నిన్ను పిలిచినాను. ఏం పని బామ్మ నీకు కలిగినది? నీకన్నా రేవున్నా అదిరా,
ఎందుకే నాకెందుకు లేదా రేవు?
నీకన్నా రేవున్నా అదిరా.
అగో నాకెందుకు లేదా రేవు? రేవు లేనిదే నీ బిడ్డని కన్నా నానురా.
అంటావురా అందరుగా అంటారా కుక్కగా
ఓ అందరు అంటారు ఇక నువ్వు అన్నావు. నీ
నీ
నా సరసాలకి ఇట్నే ఉంటా అదిరా.
దీన్ని పెళ్లి చేసుకొని అంటే ఇది మందుల పట్టుకొని ఏడుసుడే ఏడుసుడు, ఈ లంజముండ ఏడితే ఎందుకు దాన్ని పాపం ఎందుకని నేను పెళ్లి చేసుకున్నారు ఎరికైనా.
అబ్బో ఎర్ర.
దీన్ని
ఇలాంటి ఎర్రమో నాకు మళ్ళీ దొరుకుతాడో దొరకడో అని మందు డబ్బు పట్టుకున్నా నేను.
ఎరుపు ఎవరు మెచ్చిర్రే, నలుపు నారాయణ మెడిసి ఎరుపు ఎవరు మెచ్చిర్రు. ఎర్రగున్న బాగా నవ్వుతుంది కానీ ఎర్రగున్న వాళ్ళు ఒక్కరోజు కరువు పనికి వస్తారా, పన్నెండు వారాల మూతి చూపిస్తా పోతుంది. మా నల్లగున్న వాళ్ళు నెల రోజులు పని పోయినా సుతం ఇట్లనే స్టడీగా ఉంటాం ఎరికైనా.
బురదలకెళ్ళి తీసిన అట్నే ఉంటారా?
దాదాపు
ఇట్లనే బురదలకెళ్ళి జానట్ల ముంచి తీసిన సుతం ఇట్లనే ఉంటాం మేము నల్లగున్న వాళ్ళం ఎరికైనా.
బురదలకెళ్ళి తీసిన అయితే కానీ నువ్వు అప్పు చెయ్యకురా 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 అంటే అప్పు చేత్తివి. తాగురా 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 అంటే బగ్గ తాగితే అప్పులు చేత్తివి.
అంటే నేను పావుషేరు తాగుతే ఇది అర్ధ చీర తాగుడు. మనకు అప్పు ఎందుకైంది ఆ ముచ్చట సుతం చెప్పే అప్పు ఎట్లయిందని చెప్ప. నేను పావుషేరు తాగుతాను, ఇది అర్ధ చీర తాగింది. అయితే రోజు బిడ్డనేం చేసినాం, బిడ్డ పలాని కాడ ఆటికుంటుంది పట్టుకరాపో బిడ్డని, బిడ్డను తోలినాం. మా అవ్వ తాగుతుంది, మా అయ్య తాగుతాను, నిండే ఉన్నది అని పొల్ల రోజు అందులో ఏలు పెట్టుడు నువ్వు ఎట్లా పెట్టుకున్నా, అందులో ఏలు ఈరు చెట్లు ఉన్నది అందులో ఏలు పెట్టింది నువ్వు ఎట్లా పెట్టుకున్నా,
ఇరు చెట్టు ఉన్నదో అని
అది బాక్సర్లో పడ్డదా?
పొల్ల అర్ధ పావులో పడ్డది.
అయితే నా మూడు పావు చీర తాగితే నీ అర్ధ చీరలా పడ్డా.
అయితే నేను మరి నేనేం చేసిన అంటే ఒక్కని తాగితే రోజు ఇది లొల్లి పెట్టుడు పరకట్ అవుతుందిరా, ఇద్దరు తాగితే ఏ లొల్లి ఉండదని కొంచెం అంత తాగే అని బుక్క దీనికి ఇచ్చిన.
అయితే కానీ మన అప్పుల పాలు అయినాం కాబట్టి అడిగి పోయి ఉరి పెట్టుకొని సద్దాం, మన బిడ్డను పిలవాలి. మరి మరి బిడ్డ ఏమంటదు?
బిడ్డను వీలు, బిడ్డను వీలు
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ మమతారాణి,
బిడ్డరావే బిడ్డ బిడ్డ మమతారాణి,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ మమతారాణి.
బిడ్డరావే బిడ్డ బిడ్డ మమతారాణి,
ఓ అమ్మరావే అమ్మా ననుగన్న తల్లి,
నా బిడ్డ ఎవర్రా?
అమ్మరావే అమ్మ నన్ను కన్న తల్లి,
పేరు పెట్టుకోరా, పేరు పెట్టుకోరా, పేరు పెట్టుకోరా.
ఓ అమ్మరావే అమ్మా ననుగన్న తల్లి.
అమ్మరావే అమ్మ నన్ను కన్న తల్లి,
ఆ.
దాయి దాయి బిడ్డో దయల బిడ్డ,
దాయి దాయి బిడ్డ దయగల్ల బిడ్డ,
ఇగో
ఇక బిడ్డను చూడా ఓదరా ఎంత ముద్దు ఉన్నది.
ఎంత ముద్దున్నది,
బిడ్డను చూడు, I love you.
ఎంత ముద్దున్నది,
పాయ నలుపు ఉన్న కానీ పళ్ళు తెల్లగా ఉన్నాయి. బిడ్డను చూడ ఓదరా ఎంత ముద్దు ఉన్నది.
బిడ్డ కూడా వద్దురా ఎంత ముద్దున్నది,
బిడ్డను చూడ ఓదరా ఎంత ముద్దు ఉన్నది.
బిడ్డ కూడా వద్దురా ఎంత ముద్దున్నది,
పళ్ళు తెల్లగా ఉన్నాయి, పాయ నలుపు ఉన్నది.
పాయాలు బాగున్నా కానీ పళ్ళు తెల్లగున్నాయి, పళ్ళు తెల్లగా కానీ గుయ్యాలు ఉన్నది,
బిడ్డ నవ్వుకుంటూ ఉండాలి బిడ్డ. పాయ నలుపు ఉన్నది, గుయ్యం నలుపు ఉన్నది.
పళ్ళు తెల్లగా కానీ గుయ్యాలు బాగున్నది.
దాయి దాయి బిడ్డలో దయగల బిడ్డరా,
దాయి దాయి బిడ్డ, దయగల్ల బిడ్డ,
దయగల
ప్రేమల గల్లా విద్యుడు.
ప్రేమగల్లా బిడ్డరా, ప్రేమగల్లా బిడ్డరా.
బాబా బాబా ఏం పువ్వు?
ఓ తమ్మి, ఈ శిఖరం పెట్టింది ఏం పువ్వు అది?
ఓ అది గుద్దమందార పువ్వు.
నత్తిలాంటి
ముద్ద ముద్ద మందారం.
ముద్దమందారనే.
ఆ ముద్దమందార పువ్వు
ఎందుకమ్మా నన్ను విడిచినావు?
బిడ్డ పిలిచినవు కాదే, పిలిచినవు అనాలి. నువ్వు స్టైల్గా మాట్లాడతారు, అందరూ మంచిగా స్టైల్గా మాట్లాడతారు బిడ్డ. నువ్వు ఇంటర్ మాటరు మాట్లాడతావు, ఇంటనే వాడబడిది.
అయ్యో అయ్యి అట్టనా నేను ఇట్టనా?
అమ్మా నా మొగడు అట్లా, నేను ఇట్లా, నా పిల్లం
అయ్యేంది
నా బిడ్డ ఇట్లా.
బిడ్డ బిడ్డ.
బామ్మ బిడ్డలు లంచ్ అంటారా ఎక్కడన్నా?
ఓ నవ్వబడుతుంది
మంచి సంవత్సరం హెచ్చరిక అయితే మా సంసారం
బిడ్డ. లంజ అంటే బిడ్డను ఇంగ్లీష్లో అన్నట్టు.
లావణ్య అంటే లావణ్య.
మరి అమ్మనేమంటారమ్మా?
మంచి సంవత్సరం హెచ్చరిక అయితే
బిడ్డ
అమ్మరు
ఏంటిదమ్మా?
ఇలా బిడ్డ
అమ్మరు మదర్.
మా సంసారం చూస్తే మంచి సంసారం, మా సంసారం చూస్తే మంచి సంసారం హెచ్చరిక అయితే
మా సంసారం చూస్తే మందికి చిరికైతా.
ఏం చేయాలి లంజ కొడుకు తాగి?
వాడిని తేకురా తేకురా అంటే వాడు తెచ్చే బిడ్డ.
ఏంటిదమ్మా?
మన అమ్మగారి ఇంటికి పోదు,
ఎందుకే?
అమ్మగారి ఇంటికి పోగా పోడు కాదు బిడ్డ. గోమి అయ్యా చెయ్యకురా అప్పులు చేయకురా అప్పులు చేయకురా అంటే
ఊరని అప్పులు చేసాం.
ఇక ఊళ్ళో ఎంతమంది ఉంటారో అంతమంది దగ్గర అప్పు చేసిండు బిడ్డ. గో మనం దబ్బున వాళ్ళు పొద్దుగాల మనల్ని మన గ్రామ పంచాయతీ కాడికి పిలిపించి నోట్లు ఉంచుతారు బిడ్డ. మనము ఇక ఇంటి ఊళ్ళు ఉండు అద్దు అడిగి పోయి ఊరు పెట్టుకొని సద్దాం బిడ్డ.
అయ్యో.
ఏంటిదమ్మా?
ఊరు పెట్టుకొని సద్దాం.
సత్య మీరు సావుర్రి కన్నా పెళ్లి చేసి సావుర్రి.
అగో
బిడ్డ నీకు పిల్లి కావాలా బిడ్డ? నా బిడ్డో నేను ఏమంటే చెప్పాలే ఇచ్చా.
ఆగలేకపోతుందండి బిడ్డ.
అయ్యో నీకు మొగని ఎక్కడెక్కలాలే బిడ్డ.
పోంగ పోంగ ఒక్కడే మిగిలిండు బిడ్డ అక్కడ టీషర్ట్ అని
పోంగ పోంగ టీ షర్ట్ అయినా మిగిలింది కాదు ఇయ్యా.
నేను ఆయనకు చెప్తా బిడ్డ.
నా అయ్య దేవుని కోయిల లెక్క చూస్తాడు కాదు ఇయ్యో ఇయ్యో. అలా భర్త నెంబడి పెట్టుకున్నది, బిడ్డ నెంబడి పెట్టుకున్నదమ్మా. కూడా ముగ్గురు అడితో పట్టిల్లు. దేవదేవో దివరచ కూడా గోములలో పోతుకున్నానా. వాడ వాడాలెల్లినారా వారి వేడాలెల్లినారా తీరు నిన్నాలెల్లినారో ఇక నీళ్ళవేమి దాటినారా?
నేలనేలా నేలరారా నేలనేలే దాటినారా
ఇక ఎత్తుగడ్డ లెక్కినారు, సీమగడ్డ దిగినారు.
ఎదురుగడ్డ లేచినారా దేవగడ్డ లేనారా. ఓ ఓ, ఓ గాయతానా, ఓ దొరసాని,
దొరసాని
ఓ
నా చేతిలో పట్టుకున్నది ఏంటిది అది?
అయ్యో, ఇది గర్భసంచి కాదు బిడ్డ.
ఓ లంజముండ, గర్భసంచి బయట ఉంటుంది, అది లోపల ఉంటుంది. కానీ
గదే గదే పైసలు వేసుకున్నది ఏంటిదిరా?
దాన్ని బొడ్డ సంచి అంటారు, బిస్కెట్ సంచి.
అయ్యో, నేను గర్భసంచి అనుకుంటానా?
అటో బుర్రు అంటారు.
ఇక వాడవాడ లెల్లినారా, వాడోలా మల్లినారా. ఎత్తుగడ్డ దిగినారు.
ఎదురుగడ్డ లేచినారా దేవగడ్డ దిగినారా.
రాను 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 ఎరుకున్న వాళ్ళేనా బిడ్డ? బిడ్డ బిడ్డ,
మన రాత పాడగాను బిడ్డ,
మోసం మోసం అడిగాను బిడ్డ.
మన రాత పాడగాను బిడ్డ, మన రాత పాడగాను బిడ్డ.
మన రాత పాడగారు బిడ్డ.
అందరితో రాత అయితే మనతో రాత అయితే
అందరితో రాదైతే మనదో రాత అయింది విద్య.
నా మూడు
ఆ దేవుని గుద్దలవన్ను వయ్యనే విద్య.
ఓయ్! గుల్లె గుల్లె గుల్లాను.
ఆ దేవుని గుల్లవన్ను వయ్యనే విద్యో. మన బుచ్చపురాత రాసిండు కాదు విద్య.
వచ్చిరంజ పాడుగా నా మూడు.
నవ్వా నన్ను చూడొచ్చిన బాబు. ఈ బిడ్డ ఉరి పెట్టుకుందాం పట్టిగా.
మరి ఎవరయ్యా?
ఆ
అక్క కరుణవతన్ను తమ్ముడు రక్తశీల మహారాజు
ఉరి పెట్టుకో బిడ్డ.
ఆ
బాట పొంటి వాళ్ళు వత్తంటే పోయేటి వాళ్ళు కనుకనే వాళ్ళని కళ్ళ చూస్తాను కాదురా. బాటసారి లెక్క పోతుంటే అక్క కరుణవతి వాళ్ళని కళ్ళ చూసింది.
ఆ
తమ్ముడా రక్తశీల మహారాజా, మరి అక్కడ ఎవరో ప్రాణం తీసుకుంటారు తమ్ముడా, వాళ్ళని కాపాడదామని అక్క కరుణవతి. అక్క పోరాని చోటు పోతే రారాని బాధలు వస్తాయి, వాటి వాగును పోతేంది, గడ్డి గాడుపున పోతేంది, వాళ్ళకి ఏం బాధ వచ్చిందో వాళ్ళు ప్రాణం తీసుకుంటారు, మనకు అక్కరలేదు అక్క, మనం పోదామని పిల్లగాడు రక్తశీల మహారాజు అంటాడు. మరి ఆ తమ్ముని మాటిని వాళ్ళు పోయిన ఆ కర్మ ఎట్లుండునో. తమ్ముడా చనిపోయిన మన అవ్వ మనకు కనబడుతుందా, మన నాయన మనకు కనబడుతుందా, వాళ్ళని కాపాడదామని అక్క అక్క కరుణవతి ప్రాణం తీసుకునే వాళ్ళ దగ్గరికి వచ్చింది కాదురా.
పోతాంది ఇక,
అద్దు మీరు ప్రాణం తీసుకోవద్దు
పోతాంది ఇక, పోతాంది.
ఏడదాకా పోయింది అద్దు.
దున్నపోతుంది వస్తాండి ఇక.
కాంచనా.
ఏవారు?